నేను మీ doctor Geethapriya, A D animal husbandry, కోళ్ళ విభాగం, కడప. కోడి శరీర నిర్మాణం గురించి కొన్ని వివరాలు. ఆరోగ్యంగా ఉన్న కోడి గురించి తెలిస్తే అనారోగ్యంగా ఉన్న కోడిని గుర్తించడం సులువు కాబట్టి ఈ చిన్న కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఎంత ఉష్ణోగ్రత కలిగి ఉంటుంది, ఎన్నిసార్లు శ్వాస తీసుకుంటుంది, ఎన్నిసార్లు గుండె కొట్టుకుంటుంది, ఎంత బరువు తూగుతుంది, ఎన్ని గుడ్లు పెడుతుంది ఆరోగ్యంగా ఉన్న కోడి. మొట్టమొదటి ఉష్ణోగ్రత నూట ఏడు డిగ్రీల ఫారెన్ హీట్ ఉంటుంది. మనకు వంద వస్తే జ్వరం వచ్చినట్టే, అంటే తొంభై ఎనిమిది పాయింట్ ఆరే కాబట్టి మనకు నా శరీర ఉష్ణోగ్రత ఉండవలసింది. ఇంత ఎందుకు ఉంటుంది కోడిలో అంటే తన గుడ్లను తాను పొదగడానికి ఆ ఉష్ణోగ్రత ప్రకృతి ఇచ్చిన వరంగా చెప్పుకోవాలి. శ్వాస అరవై సార్లు, ఇరవై నుంచి అరవై సార్లు ఉంటుంది. మనకు పన్నెండు నుంచి ఇరవై సార్లే శ్వాస తీసుకోవడం. అలాగే దాని గుండె వేగం రెండు వందల యాభై నుంచి మూడు వందల పదహైదు మార్లు ఉంటుంది. మనకు అరవై నుంచి వంద వరకే ఉంటుంది. కోడి జీవితకాలం ఏడు సంవత్సరాలు ఉంటుంది. నాటుకోళ్ల బరువు ఒకటి పాయింట్ ఐదు వరకు వస్తే అభివృద్ధి చెందిన నాటుకోళ్లు మూడు వరకు అంత అంతకు మించి ఉంటాయి. అవి గుడ్లు, నాటుగుడ్లు, నాటుకోళ్లు ఎన్ని గుడ్లు పెడతాయి సంవత్సరానికి? డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై వరకు పెడుతుంటాయి. అభివృద్ధి చెందిన రకాలైతే మరింత ఎక్కువే ఉంటుంది. నాటుకోళ్లకి ఎక్కువ రోగనిరోధక శక్తి ఉంటుంది కాబట్టి తక్కువ ఖర్చుతో అధిక లాభం అని చెప్పొచ్చు. ఈ నాటుకోళ్లను మనం పెరట్లో పెంచుకోవాలంటే మనం ముఖ్యంగా అభివృద్ధి చెందిన జాతులను కావాలనుకుంటే ఎంపిక చేసుకుని మన పరిసరాలకు అనుగుణంగా తెచ్చుకోవాలి. అలాగే శ్రద్ధగా పరిశుభ్రత ఉన్న వాతావరణంలో కోళ్లను పెంచగలిగితే మనకు అధిక లాభాలు పొందే అవకాశం ఉంటుంది. మరిన్ని సూచనలు, సలహాలకి ఏపీ స్టేట్ హ్యాచరీని సంప్రదించగలరు. Thank you.